హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. టైము 6 o'clock అలా అవుతోంది. ఇప్పుడే తెల్లవారుతోంది కదా. మంచు అంతగా లేదు కానీ కొంచెం చల్లగా ఉంటుంది బయట అయితే. ఇక కిచెన్లో వర్క్ చేసుకుంటూ బయట అలా కొంచెం వీడియో తీశాను. నేను ఇక వంట స్టార్ట్ చేశానండి. పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ చేయాలి కదా, అందుకని ఇక్కడ నేను ఈరోజు ఎగ్ పులుసు చేస్తున్నాను. అందుకని కొంచెం చింతపండు కడిగేసి నానబెట్టాను అనమాట. ఇక్కడ రైస్ కడిగేసి ఆ వాటర్ పక్కన పెట్టాను. ఎందుకంటే మనీ ప్లాంట్లు ఈ వాటర్ వేయడం వల్ల మంచిగా గ్రో అవుతాయి, అందుకనేసి. ఎగ్స్ పెట్టానండి, అవి ఉడుకుతూ ఉన్నాయి. ఆలోపు ఆనియన్స్ అలాగే టమాటో పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుంటాను. ఈ కర్రీని అయితే డీటెయిల్డ్గా వీడియో తీయట్లేదు, ఆల్రెడీ నేను మీతో షేర్ చేసుకున్నాను కాబట్టి. కడాయి పెట్టానండి. కడాయి కూడా వేడైన తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకున్నాను. తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా ఆనియన్ వేసుకున్నా. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పోపు దినుసులు వేసుకున్నాను. అలాగే దాంట్లో పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నాను. తర్వాత టమాటోలు కూడా వేసేసుకొని ఇందులోకి ఉప్పు, కారం, పసుపు అలాగే చింతపండు పులుసు వేసుకుంటున్నానండి. ఈ ఎగ్ పులుసు ఏంటంటే చింతపండు పులుసుతో చేస్తేనే చాలా బాగుంటుంది. కొంతమంది యాడ్ చేయరు, ఇలా చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పులుసు కూడా వేసాం కదా, ఇందులోకి ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి కూడా వేసానండి, నేను మెన్షన్ చేయడం మర్చిపోయాను. ఇక్కడ ఒకసారి ఇలా కలిపేసి కోకోనట్ పౌడర్ వేసుకున్నాను, డ్రై కోకోనట్ పౌడరు. ఇలా 5 to 10 minutes ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఆల్రెడీ ఉడికించిన ఎగ్గుల్ని వేసేసుకోవడమే, అంతేనండి. మార్నింగ్ స్కూల్ టైం కాబట్టి హడావిడిగా ఉంటాను, అందుకని వీడియో పర్టికులర్గా తీయలేకపోతున్నాను అనమాట. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే ఇక్కడ నేను కాఫీ అనేది పెట్టుకుంటూ ఉన్నాను. పాలు పెట్టేశాను. పాలు కాగిన తర్వాత ఇంకా కాఫీ కలుపుకుంటానండి. మొన్న మీకు పల్లీలు చూయించాను కదా, అవి వేయించి పక్కన పెట్టాను అనమాట. ఇదేంటంటే మనం ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదా, ఎందుకో మరి లైట్గా పురుగు పట్టినట్టు అనిపించింది. అందుకని ఎండలో పెట్టేసి 1 డే ఫుల్గా తర్వాత పల్లీలన్నింటినీ కూడా వేయించేసి పొట్టు తీసి బాటిల్లో వేసి పెట్టుకుంటే బాగుంటాయి, మనం చట్నీకి యూస్ చేసుకోవచ్చు. అందుకని వేయించి పక్కన పెట్టుకున్నాను. కొంచెం ఈ వర్క్ అయిపోయిన తర్వాత పొట్టంతా తీసి బాటిల్లో వేసి పెట్టుకుంటా. తర్వాత వచ్చేసి కిచెన్ క్లీనింగ్ అండి. గిన్నెలన్నీ కూడా కడిగేశాను. నైట్ డిన్నర్ అయిన తర్వాత ఒకసారి, అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కడిగేసుకుంటే ఎక్కువ గిన్నెలు ఏం పట్టవు. నేను ఆల్టర్నేట్ డేస్ వచ్చేసి డిష్ వాషర్లో వేసుకుంటున్నాను. తక్కువ ఉన్న రోజైతే చేత్తోనే వాష్ చేసేస్తున్నాను. ఇక్కడ ట్యాప్ అలాగే షింక్ మొత్తం కూడా నీట్గా వాష్ చేసేసుకొని ఇలా తుడిచేస్తున్నానండి. మొత్తం డ్రై చేస్తున్నాను అనమాట. ఇలా డ్రై చేయడం వల్ల ఏంటంటే చిన్న చిన్న పురుగులు అలా రాకుండా ఉంటాయి, నీట్గా ఉంటుంది కౌంటర్ టాప్ కూడా. ఈ గ్యాస్ స్టవ్ ఏంటంటే తడిగా ఉంటుంది కదా, అందుకని టిష్యూ తీసుకొని బాగా ఇలా తుడిచేసామనుకోండి షైనింగ్గా ఉంటుంది అనమాట మన స్టవ్ అనేది. ఇలా ఉంటుందండి కిచెన్. ఎప్పుడు నీట్గా ఉండాలి అంటే నైట్ ఒకసారి మార్నింగ్ ఒకసారి క్లీన్ చేసుకున్నామంటే ఎప్పుడు నీట్గా ఉంటుంది. నేను గిన్నెలు వాష్ చేసేసి బాల్కనీలో పెడతానండి. బాల్కనీలో అయితే ఎండ బాగా వస్తుంది. ఆరిపోయిన తర్వాత ఈవినింగ్ సర్దేసుకుంటానన్నమాట గిన్నెలన్నీ. మొత్తం కౌంటర్ టాపు, గ్యాస్ స్టవ్ అలాగే షింక్ మొత్తం క్లీన్ చేసుకున్నాను కదా. చూడండి కిచెన్ అయితే ఇలా ఉంది. కొంచెం ఎంత తుడిచినా వెట్ అనేది లైట్గా ఉంటుంది కాబట్టి మనం ఫ్యాన్ వేసి పెట్టామనుకోండి స్మెల్ రాకుండా బాగుంటుంది. ఇక ఇది వచ్చేసి మధ్యాహ్నం తీస్తున్నానండి వీడియో, 2:30 అలా అయింది. నేను లంచ్ తిన్న తర్వాత ఎడిటింగ్ వర్క్ ఉంటే అది కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇక నైట్ డిన్నర్ కోసము కర్రీ చేద్దాము అని చెప్పి పక్కన పెడుతున్నాను. ఈవినింగ్ కొన్ని పనులు ఉన్నాయన్నమాట, అందుకని నేను ఇప్పుడే కర్రీ మాత్రం చేసేసి చపాతీ పిండి తడిపి పక్కన పెట్టుకున్నాను అనుకోండి. మేము 7:30కి డిన్నర్ తింటాం కాబట్టి 7కి అలా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ముందైతే కర్రీ చేసి పక్కన పెట్టేస్తాను, పిల్లలు వచ్చే టైం అవుతుంది. అలాగే పిల్లలకి స్నాక్స్ కూడా చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఈరోజు నేను కొన్ని మనీ ప్లాంట్లు ఉన్నాయి కదా ఇంట్లో, అక్కడక్కడ పెడుతూ ఉంటాను. అవి పెట్టడం వల్ల చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే మనము ఎక్కువ రోజులు వాటర్ నిలవ ఉంచామనుకోండి దోమలు వస్తాయి. అందుకని వారానికి ఒకసారి అయితే బాటిల్స్లో ఉన్న వాటర్ని చేంజ్ చేయాలి. అలాగే ఒకసారి వాష్ చేసి పెట్టుకుంటే దుమ్ము కూడా లేకుండా ఉంటుంది. ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అంటే టకటక టైం టు టైం వర్క్స్ అనేది నేను కంప్లీట్ చేసుకోవాలి. కొంచెం పనులు త్వరగా చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ క్యాబేజ్ పెట్టుకున్నాను కదా, టకటక కట్ చేసి ఉంచుకున్నాను అనుకోండి, కర్రీ అనేది ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ కూడా చేయొచ్చు అనమాట.
క్లీన్ చేయాలి, వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేస్తాను. మాకు ఈ కిచెన్లోకి భలే ఎండ వస్తుందండి, అందుకని చెప్పి ఇలా నేను, లేకపోతే అసలు ఫుల్ వెలుతురు కెమెరాకి కరెక్ట్గా మాకు ఎండ బాగా వస్తుందండి కిచెన్లోకి, అందుకని నేను బ్లైండ్స్ అనేది వేసేసుకున్నాను. మెయిన్ ఎస్పెషల్లీ వేయించిందే అందుకు. ఇప్పుడు ఇవి క్లీన్ చేసేస్తాను.
ముందు ఈ మనీ ప్లాంట్ ఏంటంటే కొంచెం ఎల్లోయిష్గా ఏదైనా ఉంటే తీసేయచ్చు. ఎక్కువగా ఎల్లో కలర్ వచ్చింది అంటే ఎండ ఎక్కువ వస్తుంటేనే మనీ ప్లాంట్లు ఇలా ఎల్లో కలర్లో వస్తాయన్నమాట ఆకులు. ముందు బాటిల్స్ అన్నీ కూడా నీట్గా వాష్ చేసేస్తాను. ఇలా నీట్గా ఎప్పుడు వాటర్ అప్పుడు క్లీన్ చేయడం వల్ల మనీ ప్లాంట్స్ చాలా బుషీగా పెరుగుతాయి. ఇదిగోండి, వాటర్లోనే పెట్టడం వల్ల ఇన్ని వేర్లు వచ్చాయన్నమాట. కిచెన్ చూడడానికి బ్యూటిఫుల్గా అనిపిస్తుంది, షో మొక్కల్లాగా ఉంటాయి అనేసి చూసారు కదా, ఇలా తడిపేశాను అనమాట. సాటర్డే రోజు నార్మల్గా ఇంట్లో క్లీనింగ్తో పాటు ఈ బాటిల్స్లో ఉన్న మనీ ప్లాంట్స్ కూడా క్లీన్ చేస్తానన్నమాట. ఈ వేర్లు ఇలాగే పెట్టి నాటినా కూడా బాగా వస్తుందండి, బట్ నేను నాటట్లేదు. నాకు కుండీలో కంటే కూడా ఇలా బాటిల్స్లో పెట్టి గ్రో చేయడమే చాలా ఇష్టం. ఆల్మోస్ట్ ఇంట్లో రూమ్స్ ఎన్ని ఉన్నాయో అన్ని రూమ్స్లో నేను ఇలాగే పెట్టున్నాను అనమాట. ఎవ్రీ సాటర్డే అయితే ఈ క్లీనింగ్ అయితే చేసుకుంటానండి. ఇంట్లో వర్క్స్తో పాటు ఇది కూడా వర్కే కదా. ఇంటిని డెకరేటివ్గా ఉంచుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఇదిగోండి, నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎంత మంచిగా అనిపిస్తుందో కదా. ఇప్పుడు ఇంకా ఇవన్నీ వరుసగా విండోలో పెట్టేస్తాను. కొంచెం సేపు అయిన తర్వాత పెడతాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఎండగా ఉంది, అలా వేసాను కదా బ్లైండ్, అందుకని కొంచెం సేపు వంట కంప్లీట్ అయ్యే వరకు ఉంచేసి దాని తర్వాత పెట్టేస్తాను. సరే, ఈరోజు నేను క్యాబేజ్ ఫ్రై చేస్తున్నాను, మీతో ఒకటి షేర్ చేసుకుంటే ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. ఇదిగోండి, ఈ బ్లాక్ బీడ్స్ అనమాట, నాకు చాలా ఇష్టం. ప్రతి వీడియోలో చెప్తూ ఉంది ఏంటి అని అనుకోవద్దు. ఇది వచ్చేసి ఓల్డ్ టాపే, ఒక టాప్ అయితే వేసేసుకున్నాను ఇదన్నమాట. వస్తుంది కదా ఒక లేయరు, అదైతే తీసేస్తున్నా. క్యాబేజ్ చాలా మంచిదండి హెల్త్కి అయితే. నార్మల్గా వంటకు యూస్ చేసే వాటర్ అయితే వేసి గిన్నెలో పెట్టుకున్నాను. ఇదేంటంటే కొంచెం నీట్గా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసేసుకుంటాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ అంతా కూడా వాటర్లో వేసుకుంటున్నానండి. ఈ కూర ఏంటో కొన్ని కర్రీస్ మనము చేస్తాం కదా, ఎంత చేసినా కొంచెం అనిపిస్తుంది, బట్ క్యాబేజ్ మాత్రం కొంచెం కట్ చేసినా ఎంతో కర్రీ చేసినట్టు అనిపిస్తుంది అనమాట. మీకు కూడా అలా అనిపిస్తుందా? అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నాలాగే ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు కదా అని.
చూసారుగా, కొంచెం ఇందులో ఏదైనా ఇసుక అలా ఉన్నా కూడా పోతుంది, నీట్గా అయిపోతుంది అనేసి అలా కొంచెం వాటర్, కొంచెం సాల్ట్ వేసుకున్నాను అనమాట. దాని తర్వాత ఆనియన్. ఇలా త్వరగా త్వరగా పనులన్నీ ఫినిష్ చేసుకుంటే నేను ఈ టయాన్ని యూటిలైజ్ చేసుకుంటున్నానండి. పిల్లలు వచ్చే టైం అయింది కదా, వాళ్ళకి స్నాక్స్ కూడా నేను ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను, చేసేస్తాను త్వరగానే. ఇప్పుడు టక్టకా మనము పనులు అనేది ఫినిష్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలు వచ్చేసరికి మనం ఫ్రీ అవుతాం కదా. ఈవినింగ్ వాళ్ళకి కావాల్సిన యాక్టివిటీస్ కానీ లేకపోతే వాళ్ళకి స్టడీకి సంబంధించినవి కానీ మనం కొంచెం హెల్ప్ చేయగలుగుతాము, వాళ్ళతో టైం అనేది స్పెండ్ చేయగలుగుతాం అనమాట. వాళ్ళు వచ్చినప్పుడు మనం వంట రూమ్లో ఉండి కిచెన్లో పనులు చేసుకుంటూ ఉంటే వాళ్ళతో అంతగా స్పెండ్ చేసినట్టు అనిపించదు అనేది నా ఫీలింగ్, మీతో షేర్ చేసుకుంటున్నా.
ఇలా నాన్ స్టిక్ కడాయిలో అయితే చేస్తున్నానండి. ప్యాన్ పెట్టుకొని హీట్ అవ్వాలి. ఇలా ప్యాన్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా. ఒక 3 టేబుల్ స్పూన్ అయితే వేసుకొని ఉంటాను. ఇందులోకి పోపు దినుసులు, కొంచెం ఆవాలు, అలాగే జీలకర్ర. జీలకర్ర కొంచెం ఎక్కువగానే వేసుకోండి, హెల్త్కి మంచిదే కదా. అలాగే పచ్చిశనగపప్పు ఇవి వేసుకోవచ్చు బాగానే, ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే పడుతుంది, బాగుంటుంది టేస్ట్. పచ్చిశనగపప్పు అలాగే క్యాబేజీ ఫ్రై. కొంతమంది పచ్చిశనగపప్పు నానబెట్టి వేసుకుంటారు కదా, అవి వేసుకోవచ్చు అలా కూడా. మోస్ట్ నేను చెక్క గరిటెలే వాడతానండి, ఎందుకంటే మనం నాన్ స్టిక్వి వాడుతున్నాం కదా, గీతలు పడకుండా ఉంటాయి అని చెప్పి ఇలా చెక్క గరిటెలు వాడుతూ ఉంటాను. ఆనియన్ వేసుకుంటున్నానండి. చూడండి, పచ్చిశనగపప్పే కనిపిస్తుంది ఎక్కువగా. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి, ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఈ కారమే సరిపోతుంది మనకి. నేనేమి ఇంకా డ్రై కారపొడి అంటూ వేయట్లేదన్నమాట, ఈ పచ్చిమిర్చియే సరిపోతుంది. ఎక్కువగా వేసుకున్నాను, అందులో చాలా ఘాటుగా ఉన్నాయన్నమాట. నేను ఇక్కడ తగినంత సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇలా నాన్ స్టిక్ ఎందుకు వాడుతున్నాను అంటే త్వరగా అడుగంటకుండా ఉంటాయి ఇలాంటి ఫ్రైస్కి అయితే, అందుకని వాడుతున్నాను. అలాగే మనం ఏంటంటే ఇవి వాడుతూ ఉన్నాం కదా, అలా గీతలు పడకుండా కూడా చూసుకోవాలన్నమాట మనం వాష్ చేసేటప్పుడు. కరివేపాకు, వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు వాటర్లో వేసి పెట్టుకున్న క్యాబేజ్ వేసుకుంటున్నాను. ఇలా పిండి వేసుకోవాలండి, వాటర్ రాకుండా వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వస్తాయి అనుకుంటే స్ట్రెయిన్ చేసైనా వేసుకోవచ్చు. క్యాబేజ్ వేసుకున్నాను కదండి మొత్తము. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు,
కొంచెము మగ్గనివ్వాలి. 10 నిమిషాలు మగ్గిన తర్వాత కొంచెం కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి కోకోనట్ పౌడర్, అలాగే ధనియాలు, జీలకర్ర పౌడర్ అనమాట. ఇంకొంచెం వేగాలి, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ రావాలి ఇంకా, అప్పుడు వేసేసుకుందాం మసాలా. ఇదిగోండి క్యాబేజ్ బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి ధనియాలు, జీలకర్ర పౌడర్, అలాగే కోకోనట్ పౌడర్ అనమాట, డ్రై కోకోనట్ పౌడర్. ఒక్కసారి కలిపేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే కర్రీ అనేది ఫినిష్. ఇప్పుడు చపాతీల కోసం అని చెప్పి పిండి తడి పెడతాను. డన్ అండి కర్రీ అయితే.
చూసారు కదండి, చాలా క్విక్గా కర్రీ అయితే నేను ప్రిపేర్ చేసి పక్కన పెట్టాను. దాని తర్వాత ఇక్కడ ఎండ వస్తుందని చెప్పాను కదా, మాకు 5:30 వరకు కూడా ఎండ వస్తూనే ఉంటుంది. బ్లైండ్స్ పైకి అనేసి ఇంకా ఈ మొక్కలు వాటి ప్లేసుల్లో వాటిని పెట్టేస్తూ ఉన్నాను. ఈ వర్క్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ స్నాక్స్ కోసం నేను పాప్కార్న్స్ వేయిస్తూ ఉన్నాను. చూసారు కదండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Okay friends, take care, bye.